ఇప్పుడు భారతదేశం సంస్కరణల ఎక్స్ప్రెస్గా ఎదుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడారు. ప్రపంచంలో అత్యధిక యువత కలిగిన దేశం మనదని ఆయన మాట్లాడారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా 45 ప్రదేశాలలో 18వ రోజ్గార్ మేళాను నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశం సంస్కరణల దిశగా ముందుకు సాగుతుందని, ఇందుకోసం వివిధ దేశాలతో వాణిజ్య, మొబిలిటీ రంగాలలో ఒప్పందాలను కుదుర్చుకుంటున్నామని తెలిపాడు. తద్వారా భారతీయ యువతకు ప్రభుత్వం అనేక అవకాశాలను సృష్టించిందని ఆయన అన్నారు. యువతకు ఉద్యోగం లక్ష్యంగా ప్రారంభమైన రోజ్గార్ మేళా కార్యక్రమం ఇప్పుడు ఒక సంస్థగా రూపాంతరం చెందిందని ఆయన మాట్లాడారు. రోజ్గార్ వేదికగా దేశంలో లక్షలాది మంది ఉద్యోగాలు పొందారని ఆయన వెల్లడించారు. యువతకు సరైన సమగ్ర అవకాశాలు కల్పించడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మోడీ పేర్కొన్నారు. అందుకు తమ ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని చెప్పారు. వివిధ దేశాలతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటున్నామని, దీని ద్వారా దేశ విదేశాలలో ఉన్న భారతీయ యువతకు అవకాశాలు లభిస్తాయని ప్రధాని మోదీ ఈ సందర్భంగా మాట్లాడారు.